Hi everyone, welcome to Roja intlo muchatlu. ముందుగా అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అందరూ ఈ పండుగని బాగా జరుపుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. సో నాకైతే మా పిల్లలిద్దరికీ వాళ్ళ అక్క ఊరు నుంచి స్విగ్గీలో రాఖీలు పంపించిందండి. నాకు స్విగ్గీలో పంపిస్తారని ఫస్ట్ టైం తెలిసిందనమాట. ఎక్కువ డిటిటీసీను కొరియర్ ద్వారా వస్తాయని తెలుసు, కానీ ఇది నాకు తెలియదు. సో వచ్చాయి, చాలా సంతోషం వేసింది అక్కడి నుంచి పాపం కష్టపడి పంపించినందుకు. Thank you Valli. So ఇదండి, రెండు ఇద్దరికి కూడా ఒకలాంటివే రాఖీలు పంపించిందనమాట తను. బాగున్నాయి రెండు కూడాను. చూస్తున్నారు కదా, రుద్రాక్షలతోటి ఓంకారం అది ఉన్నాయి దీని మీద, చాలా బాగుంది రెండు కూడాను. ఇవి అక్కడ ఈస్ట్ గోదావరి నుంచి వచ్చాయండి. అక్కడ సోమేశ్వరం అన్నమాట వాళ్ళ ఊరు, అక్కడి నుంచి పంపించింది. చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. చాలా డిజైన్ అయితే చాలా బాగా వచ్చిందండి. రుద్రాక్షలు ప్లస్ ఓంకారం, శివుడి లింగం అంతా చాలా బాగుంది శివలింగంతో. చూస్తారు కదా, చాలా బాగా వచ్చాయి. అదిగో మా పెద్ద అబ్బాయికేమో వాళ్ళ అమ్మాయి చేత కట్టించుకుంటున్నాడు. మా కైవల్య తల్లి కడుతుంది, అదిగో కట్టేసింది, నవ్వుతున్నాయి. ఓ ముద్దులు పెట్టుకుంటున్నాడు వాళ్ళ వాళ్ళ అమ్మాయిని. మా చిన్న అబ్బాయి కూడా తనే కడతా అని చెప్పేసి తనే కట్టిందండి. Thank you very much. Bye everyone.